హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మనందరికీ ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. అందుకే మీకోసం ఈ వీడియోని చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అదేంటో కాదండి, ఈ కొబ్బరి పువ్వు గురించి. ఇవి మా డాడీ నా కోసం తెచ్చారు. దీని వలన చాలా లాభాలే ఉన్నాయని చెప్పారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని చేస్తున్నాను. ఇది ఎలా తయారవుతుందంటే, కొబ్బరి నీళ్లు ఇనికిన తర్వాత కొబ్బరి పువ్వు అనేది వస్తుంది. దీనిలో చాలా పోషకాలు ఉన్నాయి. దీని వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది మీకు ఎక్కడైనా దొరికినప్పుడు కొనుక్కొని తినండి. ఇవి చాలా హెల్దీ. కిడ్నీలకు సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఉంటే ఇది నయం చేస్తుంది. దీనిలో కాల్షియం, విటమిన్ ఏ వంటి విటమిన్స్ చాలా ఉన్నాయి. దీనిలో కాపర్, మెగ్నీషియం వంటివి కూడా ఉన్నాయి. ఇది బ్యాడ్ ఫ్యాట్ను తగ్గించి గుడ్ ఫ్యాట్ను పెంచుతుంది. దీన్ని షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది అండ్ మన స్కిన్ని గ్లోయిగా కూడా చేస్తుంది. ఇది క్యాన్సర్ రాకుండా ఉపయోగపడుతుంది. హార్ట్కి సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే ఈ పువ్వు మనకి హెల్ప్ చేస్తుంది. హార్ట్ అటాక్ని ఇది కంట్రోల్ చేస్తుంది. మా ఏరియాలో అయితే ఒక్క కొబ్బరి పువ్వు ఫిఫ్టీ రూపీస్. మీ ఏరియాలో ఎంత కాస్టో కింద కామెంట్స్లో పిన్ చేయండి. సో ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాం. సూపర్, అసలు చాలా బాగుంది. దీనిలో హనీ కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందంట. మా డాడీ చెప్పిన విషయాలైతే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Please like and subscribe.